ప్లాన్ చేసి ప్రపంచంలో సిరిధాన్యాల్ని నేను పెట్టాను పేరు, ఈ చిరుధాన్యాలని సిరిధాన్యాలని పేరు పెట్టింది నేను రెండు వేల సంవత్సరంలో. ఎందుకంటే ఇలా వరి బియ్యము, గోధుమలు, పాలు, చక్కెర తిని పోగొట్టుకున్న రోగుల్ని సిరిధాన్యాలు తినిపించి గ్యాంగ్రీన్లు, టైప్ వన్ డయాబెటీస్లు ఇవన్నీ బాగు చేయడం చూసిన తర్వాత జరిగిన మానవ జాతికి ఈ కంపెనీలు చేసిన మోసం పూర్తిగా అవగాహన అయింది నాకు. ఇంకా వీళ్ళందరూ మేము సేంద్రియ వ్యవసాయం చేస్తాము, ఈ వ్యవసాయం చేస్తాము, ఇట్ట పెంచుతాము, అట్ట పెంచుతాము. మీరు ఎట్ట పెంచినా భూమి నాశనం అయిపోయింది. ఆ భూమిలో ఉన్న కలుషితాలు మీరు సేంద్రియం అనుకునే దానికి వస్తుంటాయి. మిల్లెట్స్ మాత్రము సి ఫోర్ గ్రాసెస్, మీరు ఎరువు తీసి దాన్ని నెత్తి మీద వేసినా కానీ దాని గురించి పట్టించుకోరు. అంటే కంకి వచ్చినప్పుడు ధాన్యంలోకి ఈ ఎరువుల అవశేషాలు కూడా రావు. అంటే నిజమైన ఆర్గానిక్ ఆ జీనోమిక్ కంటెంట్ ఈ సి ఫోర్ గ్రాసెస్లో ఉండటం వల్ల మంచిదమ్మా, సంతోషం. అటు నిల్చున్న వాళ్ళు పైన స్థలం ఉంది, కూర్చోవచ్చు. నేను ఇప్పుడే మిమ్మల్ని వదిలిపెట్టను. రక్తం పలుచనైతే మీ దేహంలో కూడి ఇరవై సంవత్సరాలు కాదు నలభై సంవత్సరాలు కూడుకున్న కల్మషాల్ని ఆరు నెలల్లో బయటికి వేసే పద్ధతిని మేము కనిపెట్టేశాం. అంటే నాకు నలభై ఐదు సంవత్సరాలుగా బీపీ ఉంది, ట్యాబ్లెట్ తీసుకుంటున్నాను. అరవై సంవత్సరాలుగా డయాబెటీస్ ఉంది, ట్యాబ్లెట్ తీసుకుంటున్నాను, నో ప్రాబ్లం. ఆరు నెలలు మా సిరిధాన్యాలు తిను, నీ రోగం మాయం అవటం ఖాయం. టైప్ వన్ డయాబెటీస్ బాగానే కాదు, అమెరికాకు పోయినా బాగా కాదు, ఇక్కడ పోయినా బాగా కాదు, ఏం చేసినా బాగా కాదు, it is genetic problem అన్నారు. అవునా, బాగా కాదా అని నేను అడిగాను. బాగు చేస్తావా అని ఆ రోగం వచ్చిన వాళ్ళ అమ్మ, ఆ బాబు అమ్మ అడిగింది. నేను చెప్పింది చేస్తావా అని అడిగాను. చేస్తాను అనింది, చేసింది. వినండి, చెప్తాను, వినండి.
Has